అబ్బా, ఈ నెట్ ఏంటి ఎప్పుడు ఇంత స్లోగా ఉంది అని అనుకుంటూ ఉన్నారా? Don't worry, Elon Musk Starlink మన ఇండియాలో స్టార్ట్ కాబోతోంది. డీటెయిల్స్ చెప్పేస్తాను. ఉపగ్రహాల ద్వారా ఇంటర్నెట్ ఇస్తున్న స్టార్ లింక్ ఇప్పుడు మన భారతదేశంలో లాంచ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు కన్ఫర్మ్ అయిపోయింది. అండ్ ఇప్పటికే మన గవర్నమెంట్ నుంచి కీ పర్మిషన్స్ కూడా తీసుకుంది. ఇది ముఖ్యంగా ఎక్కడ బాగా పనిచేస్తుంది అని అంటే, ఎవరికి ఎక్కువ అవసరం అంటే గ్రామాలు, కొండలు, అటవీ ప్రాంతాలు ఉంటాయి కదా, నెట్ రాని చోట్లు, అక్కడ స్టార్ లింక్ బెస్ట్ ఆప్షన్ అని చెప్తున్నారు. మరి ఇక ప్రైస్ విషయానికి వస్తే వెబ్సైట్లో మాత్రం 8,600 నెలకు అని కొన్ని గంటలు పెట్టారు, కానీ తర్వాత దాన్ని తీసేశారు, టెక్నికల్ ఎర్రర్ అంటున్నారు. సో అసలు ధరలు అయితే ఇంకా అధికారికంగా ప్రకటించలేదు, కానీ సుమారుగా 2,500 నుంచి 3,500 వరకు ఆ రేంజ్ ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇక హార్డ్వేర్ విషయానికి వస్తే డిష్ ప్లస్ రౌటర్ కిట్కు సుమారు 70,000 ప్లస్ ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. సెట్ చేస్తే డైరెక్ట్గా ఉపగ్రహాల నుంచి నెట్ వస్తుంది, కేబుల్, ఫైబర్ ఏమీ అవసరం లేదు. ఇక స్పీడ్ విషయానికి వస్తే స్టార్ లింక్ చెప్తున్న దాని ప్రకారం 25 Mbps నుంచి 225 Mbps download, ఇక అప్లోడ్ 40 Mbps వరకు ఉంటుంది. ప్రీమియంలో అయితే 500 Mbps వరకు కూడా రావచ్చు అంటున్నారు. ఇప్పటికే హైదరాబాద్, ముంబై, కోల్కతా లాంటి ప్లేసెస్లో గేట్వే స్టేషన్ల పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి. అంటే నెట్ని స్టేబుల్గా ఉంచే సెంటర్స్ ఇవే అన్నమాట. ఇక స్టార్ లింక్ సర్వీసెస్ మనం పొందాలి అంటే ఎలా అంటే, ఇండియాలో అయితే ఇంకా అన్ని రాష్ట్రాల్లో స్టార్ లింక్ అందుబాటులోకి రాలేదు. అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో సైన్ అప్ చేయాలంటే సింపుల్, starlink.comలోకి వెళ్ళి మీ లొకేషన్ పెట్టాలి, ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయడమే. అయితే మరి ఇప్పుడు స్టార్ లింక్ వచ్చేస్తుంది కదా, జియో, ఎయిర్టెల్ రేంజ్కి ఇది పోటీనా లేక నెట్ రాని ప్రాంతాలకు గేమ్ చేంజర్ కాబోతుందా? మీరేమంటారు? ఒకవేళ మీ ఏరియాలో వస్తే కనుక మీరు ట్రై చేస్తారా? కామెంట్ చేయండి.